నూట యాభై ఎకరాలు ఉంటే నూట యాభై ఎకరాల ప్రతి ఒక్క రైతు ఏ రైతు అడిగినా చెప్తారు సఫారీ గురించి.
ఉమ్.
సఫారీ గురించి
ఉమ్.
ఈ రిజల్ట్స్ మనం మీ
పరిచయం అవసరం లేదంటారు సఫారీ
ఆ,
పరిచయం అవసరం
ఇక
పరిచయం.
అంటే మాకు మేము అనుకున్న దానికి నీకు ఎక్కువ రిజల్ట్స్ వచ్చింది.
మీరు అనుకున్న దానికంటే.
మేము అనుకున్న దానికి ఎక్కువ రిజల్ట్స్ ఉంది ఈ పొలానికి.
అవునవును,
మందులు వచ్చిన తర్వాత ఇప్పుడు మన సఫారీ, మన బజూకా, నెక్స్ట్ అలెక్సా ఫైవ్ జీ వేస్తారు.
ఉమ్.
అవును,
డబ్బు ఖర్చు మిగిలిపోయింది, కా కాపు సెట్ అయిపోయింది మాకు.
మిగిలిపోతుంది పని.
పదివేల రూపాయలు ఇచ్చిన ముందుగా నీ రిజల్ట్స్ రావు.
ఏ రిజల్ట్స్ రావు.
ఈ రిజల్ట్స్ మాతో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఊరు మొత్తం స్టార్ట్ అయింది అయింది అయింది.
స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం వాడినారు, నమ్మకం వచ్చింది మీకు, అదే
పోయిన నమ్మకం వచ్చింది.
నమ్మకం వచ్చిన
అందుకే
నమ్మ
దానికి.
ప్రతి ఫీల్డ్ తిరిగి తిరిగి చెప్తున్నాము. మా మాకు అవసరం లేకపోయినా రైతులు చెడిపోకూడదు, ప్రతి ఒక్కరికి చెప్తున్నాము.
మనకి మెయిన్
సఫారీ కొట్టుకుంటే కాపు బ్రహ్మాండంగా సెట్ అవుతుంది.
సెట్ అయిపోతుంది.
దా
నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మనం అదే ఫీల్డ్లో భాగంగా మనం ఇక్కడ ఈ నాగేపల్లి గ్రామము కనేకల్ మండలానికి రావడం అయితే జరిగింది. మనం ఇటు అంతకుముందుగా గుత్తి ఆ సరౌండింగ్స్ ఫీల్డ్స్ అయితే అయిపోయినాయి. ఇదే గ్రామంలోనే ఇంకో ఫీల్డ్ కూడా మనం తీయడం అయితే జరిగింది. ఇంకొక ఫీల్డ్కి మన అన్న చెప్పినా కదా, మన మనం చెప్పినట్టుగా సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటాడు. ఆయన సలహాలతోనే ఇది ఒక పది ఎకరాల బిట్టు మనకి మనకి డబ్బీ రకమైన నాటు
నాటు డెబ్బై రకాలు.
డబ్బు రకం.
డబ్బీ రకమే పది ఎకరాల బిట్టు ఓవరాల్గా అయితే ఉందన్నమాట. బాగుంది తోట అయితే ఇప్పుడు మనకి చాలా నీట్గా ఉంది. అదేవిధంగా <clears throat> growth కానీ ఫ్లవరింగ్ కానీ చాలా బాగుంది అనమాట. ఈ దీనికి గల చేసిన యాజమాన్య పద్ధతులు ఏంటి, స్ప్రేయింగ్స్ ఏమేమి చేయించారు అన్నని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. అన్న సలహా సూచనలు చేసే రైతే యాక్చువల్గా ఈ పొలం రైతు అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబరే, కాకపోతే ఆయన లేడు ఇప్పుడు ప్రస్తుతానికైతే కనుక. అయితే అన్ననే స్ప్రేయింగ్ అయితే చేయించాడు అనమాట. కాబట్టి అన్నతోటే మనము ఇప్పుడు ఏమేమి స్ప్రేయింగ్ చేయించాడు అన్న, ఏది వరకు ఏ మందులు ఎక్స్ట్రా మంచిగా రిజల్ట్స్ వచ్చాయని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న మీ పేరు తిప్పస్వామి అన్న.
అన్న, తిప్పేస్వామి.
అన్న యాక్చువల్గా మన ఫాలోవరు ఈ గ్రామానికి వచ్చేసి మన నాగేపల్లి గ్రామంలో వాళ్ళ రిలేషన్షిప్ మొత్తం ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళకి అందరు కూడా సలహాలు సూచనలు స్ప్రేయింగ్స్ ఏమైనా చేయాలన్నా కూడా అన్ననే చెప్తా ఉంటాడు అనమాట. అంతే కదన్నా?
ఆ, అంతే.
అన్న చెప్పండి, అన్ననే మీకు
ఉమ్, కరెక్ట్.
ఆ,
తిప్పస్వామి మాకు చెప్పిందే ఫాలో అవుతున్నాం.
ఆయన చెప్పినప్పుడే అట్లే కదా మీరు, నేను చెప్తున్నా మీరు కూడా చెప్పాలి కదా అందరు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇప్పుడు
ఏం
లేదు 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 లేదు, ఈ పిల్లోడు చెప్తేనే మేము ఫాలో అవుతున్నాం.
ఏంటంటే వీడియోలో ఆడ కూడా అదే విషయం చెప్పినా నేను, అది కరెక్టే కాదనేది వాళ్ళకు కూడా తెలియాలి కదా. ఆయన చెప్తాడు మీకు,
అందరికి చెప్తేనే కొట్టేదన్న.
ఉమ్,
అన్న నేను
ఆ.
ఆ, మేము ఫాలో అవుతున్నాం.
చెప్పేది, అన్న చెప్తేనే మీరు ఏదైనా కానీ ఫాలో అయ్యి
చేనులకు వెళ్ళి అంతా చూసి వస్తాడు, చూసి చెప్తాడు.
తిరుగుతాడు, అన్ని చేను తిరుగుతాడా?
ఉమ్,
ఆ, తిరుగుతాడు.
తిరుగుతాడు.
తిరుగుతాడా?
తిరుగుతాం.
ఆ.
అన్న ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఇది మనకి ఇప్పుడు?
మొత్తం ఇది పది ఎకరాలు పెట్టిన, ఇది పది
పది ఎకరాలు మొత్తం
పది ఎకరాలు.
ఎకరాలు పెట్టి మొత్తం నాటు డెబ్బై పది ఎకరాలు పెట్టి ఇంత ఇప్పటికి వన్ ట్వంటీ డేస్ స్టార్టింగ్, నాలుగు నెలలు నాలుగు నెలల పైరు ఇది.
నాటు డబ్బి. ఎన్ని రోజుల పైరు ఏంటది ఇప్పుడు? నూట ఇరవై రోజులు అంటే నాలుగు నెలలు, నాలుగు నెలల పైరు. ఎన్నిసార్లు మందులు ఏంటండి దీని స్ప్రేయింగ్స్?
ఇప్పుడు దాకా పదమూడు అయిపోయి మనది మన లాస్ట్ పద్నాలుగు సఫారీగా స్ప్రే స్ప్రే చేసాము.
లాస్ట్ స్ప్రే పద్నాలుగు స్ప్రే చేసి.
లాస్ట్ స్ప్రే పద్నాలుగు స్ప్రే సఫారీ చేసాము.
అంతకుముందు ఏమేమి చేయించినారు ఏమన్నా గుర్తుందా?
అంతకుముందు ఎక్స్పోనెస్ చేపిస్తాము, ఎక్స్పోనెస్లో కుమైట్ వేసినాము. అంతకుముందు అంతకుముందు మూమెంట్ ఓడి జంప్ చేపిస్తాము.
చిన్న చిన్న లా- కింద రోగారు ఫస్ట్లో స్టార్టింగ్లో చిన్నప్పుడు అవి చేసినాము.
ఫస్ట్లో చిన్నప్పుడు ఇవి ఎక్స్పోనాసులు ఇవనేది కొంచెం మంచి స్టేజ్ వచ్చిన తర్వాత
మంచి స్టేజ్లోకి వచ్చిన తర్వాత హెవీ త్రిప్స్ ఈ ఏరియాలో హెవీ త్రిప్స్ అనమాట.
త్రిప్స్ ఎక్కువ ఉన్నాయి. అదే అదే అవునవును
హెవీ త్రిప్స్ ఉన్నప్పుడు ఎక్స్పోనస్ ఓమైట్ సినిమా సిజ్మెట్ చేసిన తర్వాత మన సఫారీ చేసాము.
చేసినారు.
మన సఫారీ చేసాము.
త్రిప్స్ మీ సైడ్ ఎక్కువ ఉన్నాయా? బాగా మేజర్గా ఇప్పుడు ప్రాబ్లము ఎక్కువ మనం చూసి వచ్చినాం కదా ఇప్పుడు ఫీల్డ్ ఆల్మోస్ట్ ఆల్ చాలా ఫీల్డ్ చూసి వచ్చాం మేము.
మేజర్గా హెవీగా వస్తుంది పిల్లలు మొత్తం
ఆ ఫీల్డ్లోన కొంచెం కొంచెం వాళ్ళు వస్తూ ఉంది.
మూడు రోజులు కొడితే అట్లే వస్తుంది అన్న.
అదే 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 దానికి కూడా చెప్తాను నేను ఎట్లా చేయాలి ప్రాసెస్ అనేది.
వస్తుంది హెవీ
మూడు రోజులు కొట్టేది కాదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిలో పోతే కరెక్ట్గా అవుతుంది. మనం మూడు రోజులు మూడు రోజులు కొట్టుకుంటే మనకి ఏమి అది ఇది ఉండదు, రిజల్ట్ ఉండదు అనమాట.
ఆ త్రిప్స్ ఉధృతి అనేది ఎక్కువగా ఉంది.
ఎక్కువ ఉంది, చాలా చోట్ల ఉన్నాయి, చూసి వచ్చినాం.
ఆ.
అదే ఇప్పుడు ఉండే పరిస్థితి కూడా త్రిప్స్ మేజర్ ఈ సరౌండింగ్లో త్రిప్స్ సమస్య అయితే చాలా ఎక్కువ ఉంది.
ఉమ్.
బ్లాక్ త్రిప్స్ సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది అనమాట. అయితే అన్న ఇది మనకి ఇవన్నీ స్ప్రేలు చేశారు కదా, ఇప్పుడు మనకి గ్రోత్ కానీ ఇప్పుడు మనం టైం అయితే కనుక డే ఈ వీడియో తీస్తున్న డే టైం చూసుకుంటే కనుక మధ్యాహ్నము పన్నెండు గంటలు
పన్నెండు పన్నెండు గంటలు
పన్నెండు
ఏంటన్నా
పన్నెండు గంటలు పన్నెండు ఆరు
పన్నెండు అన్న.
పన్నెండు గంటలు ఎగ్జాక్ట్గా మిట్ట మధ్యాహ్నం మనం వీడియో తీస్తా ఉన్నాము.
ఎగ్జాక్ట్ పన్నెండు మెట్ట మధ్యాహ్నం పూచి
అయినా ఇప్పుడు ఈ ఎండ సిచ్యువేషన్లో కూడా మనకి ఫ్లవరింగ్ కూడా ఎట్లా కనిపిస్తుంది తోట అనేది, ఫ్లవరింగ్ కానీ గ్రోత్ కానీ మొక్క మెత్తదనం కానీ మనకి దగ్గర దగ్గర కనుపులు కానీ ఈ విధంగా వచ్చింది. దీనికి రావడానికి ఈ విధంగా తోట రావడానికి మేజర్ కారణం ఏంటంటావన్న?
మేజర్ కారణం సఫారీ.
సఫారీ
సఫారీ
సఫారీ.
ఎక్సలెంట్ రిజల్ట్ నా, ఎక్సలెంట్ రిజల్ట్.
కొట్టక ముందు వరకు సఫారీ కొట్ట ముందు ముందు ముడత ముడత ఇప్పటికి క్లియర్ అయింది. ముడత కింద ముడత
అంతా బొబ్బర్లు వచ్చిందా ఇది కొట్టుకుంటా.
యాక్చువల్గా కింద ఆకులు ముడత ఉన్నాయి బాగా.
బొబ్బర ముడత ముడత
ఆ.
ఇగో ఈ ముడత ఈ వచ్చిన కొత్త ఇగురు మొత్తము
అంత అంత
సఫారీ
ఇంత నీట్గా వచ్చింది.
సఫారీ కొట్టిండే ఇది నాలుగో రోజు ఐదో రోజుకి ఇటు ఇటువంటి రిజల్ట్స్ మేము
ఆ. ఉమ్.
అవును, ఈ మధ్యాహ్నం పూట కూడా మనకు పూత చూడు ఎట్లా కనిపిస్తుంది, ఎంత ఎక్సలెంట్గా వచ్చిందంటే తెల్లగా పూత.
ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. మీ మధ్య పూత చూడండి, మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం
ఇంత మిట్ట మధ్యాహ్నంలో కూడా మనకి ఇంత ఎక్సలెంట్గా పూత గ్రోత్ అనేది, కనుపులు కూడా ఎట్లా వచ్చినాయి మనకు చూడు, కుచ్చులు కూడా దగ్గర దగ్గర వచ్చినాయి కదా, వచ్చింది కూడా.
దగ్గర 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 కనపడలేదు.
ఏమేమి మేజర్ ఏమేమి గమనించామా ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత?
సఫారీ చేసిన పై ముడత కింద ముడత క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయి వచ్చిండే కొమ్ములు కూడా ఎంత న్యాచురల్గా అంత న్యాచురల్గా వచ్చినాయి.
అవును,
అందులోనూ పూత బ్రహ్మాండమైన పూత. ఈ స్టేజ్లో మాకు కావాల్సిన పింజి పింజి కాయగా మారిపోయింది.
మనకు వచ్చిన పూత కూడా మనకి కాయ వెంటనే కాయగా సెట్ అవుతుంది.
వెంటనే కాయగా డ్రాప్ అవ్వట్లేదు.
ఫ్లవర్ కూడా డ్రాప్ అవ్వట్లేదు, వచ్చిన ఫ్లవర్ కూడా అట్లే మనకి కాయగా సెట్ అవుతుంది.
ఆ ఫ్లవర్ కూడా మామూలుగా కొట్టిన ఫ్లవర్ కింద ఈ ఫ్లవర్ కూడా చాలా
అవును,
సైజ్ ఎక్కువ.
సైజ్ సైజు పెద్ద పెద్ద సైజు
బాగా మంచి
ఆ.
కా కాయ సైజు కానీ పెద్దగా అయిపోయింది, పెద్దగా వస్తుంది, మంచిగా వస్తుంది.
సైజ్ వస్తుంది, పెద్దగా వస్తుంది, పూత సైజు కూడా మంచిగా వస్తుంది అంటారు. మీరు ఇప్పుడు ఈ సఫారీ అంటే మీరు గత సంవత్సరం వాడినారన్నారు, మీ ఊర్లో ఆల్మోస్ట్ ఫాల్ వాడినారు.
గత సంవత్సరం మరి వాడినాం ఆల్మోస్ట్ రెండు వందల దాకా వేసాము,
ఆల్మోస్ట్ ఎన్ని ఎకరాలు వేస్తారు ఇక్కడ మిర్చి? బాగా రెండు వందల ఎకరాల.
రెండు
రెండు వందల ఎకరాల దాకా వేసాము, రెండు
పోయిన సంవత్సరం ఎన్ని బాగా ఎంతవరకు వాడింటారు సఫారీ?
నూట యాభై ఎకరాల దాకా వాడినాం.
నూట యాభై.
ఆల్మోస్ట్ అయిపోయింది ఊరు.
ఉమ్, అయిపోయింది.
ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఇలా లా మాకు తెలిసిందే లాస్ట్ తెలిసింది సపోర్ట్, అది లాస్ట్లో తెలిసిందే.
ఆ, అవును అవునవునవును.
లాస్ట్లో తెలిసినప్పుడు కొత్తగా వచ్చినప్పుడు పోయిన మనం లాస్ట్ సరి ఇక్కడ ఫీల్డ్ పెట్టి స్టార్ట్ చేసాం మిరప.
యాక్చువల్గా పోయిన సంవత్సరమే అది మనకు కొత్తగా వచ్చింది, మందు కూడా పోయిన సంవత్సరమే వచ్చింది. అవునవును. ఆ,
అంతకుముందు వేరే శనగ అంత వేస్తుంటే ఈ లాస్ట్ సారి వచ్చిన వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేసినాము.
అవునవునవును స్టార్ట్ చేసినారు
నూట యాభై ఎకరాలు ఉంటే నూట యాభై ఎకరాల ప్రతి ఒక్క రైతు ఏ రైతు అడిగినా చెప్తారు సఫారీ గురించి.
ఉమ్.
సఫారీ గురించి.
ఉమ్.
ఈ రిజల్ట్స్ మనం పరిచయం అవసరం
పరిచయం అవసరం లేదంటావు సఫారీగా
ఆ, పరిచయం.
అంటే మాకు మేము అనుకున్న దానికి నీకు ఎక్కువ రిజల్ట్స్ వచ్చింది.
మీరు అనుకున్న దానికంటే.
మేము అనుకున్న దానికి ఎక్కువ రిజల్ట్స్ ఉంది ఈ పొలానికి అయితే.
అవునవును. ఆ,
ఇది ఇంతగా
ఇంకో రెండు మూడు రోజులు చూసినాక ఇంకా పూత ఎక్కువ వస్తుంది.
ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది అనేది స్ప్రే?
ఇంకా బ్రహ్మాండం. ఇప్పుడు కొట్టి ఐ- ఐదో రోజు అది. ఆ, ఐదో రోజు అలా
ఐదో రోజు అంటే అంటే ఆరు ఏడు రోజులు అయితే ఇంకా
ఆ.
నాలుగు నాలుగో రోజుకి ఐదో రోజుకి ఇప్పుడు పడింది.
మొత్తం మంచి బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
ఇప్పుడు అంతా మగ్గ అనగా.
అవునవును అవునవును అదే వస్తూ ఉంది.
మొక్క సెట్ కాపు వచ్చిన ప్రతి సెట్ కాపు
ఆ.
ఇప్పుడు ఈ మగ్గలు ఉన్నాయి కదా,
మొక్క
ఆ.
ఈ మనకు పూత పూసిన తర్వాత కనిపిస్తుంది, ఇంకా బాగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది ఇంకా బాగా.
ఈ మగ్గలే ఉన్నాయి ఇంకా. ఇవి మనకు ఈ టైప్ లో రావాలి. ఈ పూత ఈ టైప్ లో వచ్చినప్పుడు
ఇప్పుడు చేతి వస్తుంది
సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వస్తున్నాను.
ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది.
మనకి కాయ కానీ దిగి దిగుతారు వచ్చిన పోతే కా- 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 కాపుగా సెట్ అయిపోతుంది.
ఇది వచ్చిన పూత కూడా మనకు డ్రాప్ కానట్టుగా అదే విధంగా మనకు కాపుగా సెట్ అవుతుంది. వెంటనే వెంటనే కాపుగా సెట్ అవుతుంది. తోట కూడా చాలా బాగుంది అన్నది మనకి చాలా బాగుంది, మంచి నీట్గా ఉంది.
మొక్కకి మొక్కకి ఉంది. ఒక చెట్టుకు వంద పూతల దాకా వచ్చిన అక్షరం లేకున్నట్టుంది.
అవునవునవును, ఎక్సలెంట్గా వచ్చింది అది.
ఎక్సలెంట్.
అయితే రైతులు ఇక్కడైతే బ్రహ్మాండంగా సఫారీ అయితే వాడుతున్నారు,
ఆ.
వాడుకుంటున్నాం.
బ్రహ్మాండంగా సఫర్ సఫర్ వాడుతున్నాను.
బాగున్నారు. ఆల్మోస్ట్ అన్న ఈ అన్న కూడా వాడినాడు, అన్న గురించి కూడా చెప్పాము ఇదివరకు. ఇంకో ఫీల్డ్ అన్న కూడా వాడినారు. ఇక్కడ మాక్సిమం సఫారీ అనేది పోయిన సంవత్సరం వచ్చిందిగా.
సఫారీ.
అంతకుముందు ఈ సఫారీ రాకముందు మీరు మందులు స్ప్రే చేసి ఉంటారు కదా, అప్పటికి ఏమైనా మందులు ఇంత ఇదిగా మీకు రిజల్ట్ కనిపిస్తున్నాయి?
ఏమి ఇంత ఇంత
లే లే అన్న,
లేదు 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 లేదు.
రిజల్ట్స్ అయితే ఏమి లేవన్న,
ఇది రిజల్ట్
ఏమీ లేవు.
ఏమి లేవు.
బాగుందా?
అవును,
బజూకా సఫారీ రిజల్ట్స్ మాత్రము దీనికి బజూకా కూడా వాడినాము, బజూకా కూడా వాడినాము ఫస్ట్లో.
దీనికి బజుకా కూడా అన్నారా? బజుకా కూడా అన్నారు.
అంటే ఆరు సిక్స్టీ డేస్ సెవెంటీ డేస్లో వాడినాము వాడినాము.
సెవెంటీ డేస్లో అన్నారు. దానికి రిజల్ట్ ఏముంది బజుకాకి?
బజూకాకి రిజల్ట్స్ కూడా ఉన్నాయి. అప్పుడు ముడత ఏవి కూడా అది క్లీన్ చేసింది.
ఇప్పుడు మీరు మేజర్గా ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మీ సలహాల సూచనల మాటకి ఇక్కడ వాడుతున్నారు.
ఉమ్, వాడుతున్నాము.
మీరు బజుకా ఆ రైతులకి ఎప్పుడు స్ప్రే చేపిస్తారు? ఏం కనిపిస్తే మీరు స్ప్రే చేపిస్తారు ఎక్కువ శాతం?
మాకు వైరస్ వచ్చినప్పుడు లైట్ ముదిరి ఎక్కువ ఉన్నప్పుడు బూ లై బూజు తెగులు లైట్గా ఉన్నప్పుడు ఎప్పుడు అంటే బూజు తెగులు పై ముడత కింది ముడత హెవీగా ఉన్నప్పుడు
బూడిద రోగం ఉన్నప్పుడు.
ఉన్నప్పుడు. అవునవును
ఖచ్చితంగా ఆ, అప్పుడు వైరస్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు బజూకా టూ టైమ్స్ వాడిస్తాము.
అవును.
అప్పటికప్పుడు సెట్ అయిపోయి ఇంకా దరిదాపుల్లోకి రాదు వైరస్.
వేరే మొక్కకు రాదు, అక్కడికి స్టాప్ అయిపోతుంది, క్లియర్ మొత్తం.
వేరే మొక్కకి అప్పుడు ఇంక రాదు. ముడత కానీ క్లీన్ ముడత, క్లియర్ ముడత.
అవునవును
మనం ఎన్ని నల్ల మందులు దోమ మందులు కొట్టినా కానీ రాని మందు నీట్గా అయిపోతుంది.
అవును. బజుకా తోట వస్తుంది.
బజుకతో వస్తుంది.
మనకు వైరస్ కంట్రోల్ అవుతుందా?
వైరస్ కంపల్సరీ కంట్రోల్ అవుతుంది.
వైరస్ వచ్చిన మొక్క అయితే పోదు, కానీ వేరే మొక్కకి రాదు రాదు రాదు.
పోదు కానీ బొబ్బరి తిరిగిన మొ- బొబ్బరి తిరిగిన మొక్కలకేమి రా పోదు కానీ దాని పక్క మొక్కు రాకుండా ఉంటుంది.
మనకి వైరస్కి వైరస్ వచ్చిన మొక్క బాగా అవుతుందంటే ఎక్కడ కూడా నమ్మకూడదు ఆ మందని. అసలు దానికి మందే లేదు.
లేదు, అదే రైట్.
ఏమున్నా మొక్క నుంచి వేరే మొక్కకు రాకున్నట్టుగా అంతే, అంతవరకే కదా మనకి అది అనమాట.
అవును. ఆ, వచ్చి నేను ఇప్పుడు వచ్చాను.
కంట్రోల్ అయిందా
మా రై- మా మా రైతులు
రైతు
అన్న?
నాన్న ఈ పొలం వచ్చి మా బా
ఈ పొలంలో అయితే అన్నదేనా?
వీళ్ళిద్దరు ఆడ
వీళ్ళిద్దరు రైతులు. ఈ మా మా తమ్ముడు మా అన్న ఇద్దరు
ఇదే ఇదే ప్లాట్లోనే ఇలా.
అవునా అన్న
ఇద్దరు రా.
ముందర ఏ ముందర రా, నువ్వు రైతు ఉండాలి.
ఇప్పుడు ఇందాక వచ్చిన
రానా రానా.
రా.
యాక్చువల్గా మన అన్న ఈయనదే పొలము, మన తిప్పస్వామి అన్న రిలేషన్స్ వాళ్ళది. ఈయన ఇప్పుడు ఇప్పుడే రావడం అయితే జరిగిందనమాట. ఈ అన్నదే పొలం. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉన్నా మనకి ఇది?
ఇది ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు ఉంటుందా?
అంటే ఇవి ఇక్కడ ఇద్దరిది కలిపి పది ఎకరాలు.
పది
ఇద్దరిది కలిపి పది ఎకరాలు.
ఇద్దరి కలిపి పది ఎకరాలు.
పది ఎకరాలు
ఈ సఫారీ మందు కొట్టినారా మీరు రీసెంట్గా?
కొట్టినాం.
ఎంత వారం క్రితమా? ఎట్లా ఉంది రిజల్ట్? ఏం కనిపించింది మీకు?
రిజల్ట్ ఏం పర్వాలేదు.
బాగుందా? మీకు ఏం ఏం కనిపించావు బాగుందంటే నీకు ఏం కనిపించింది మేజర్గా?
కొంచెం వీడియో కట్ చేయి.
లేదులే.
మేజర్గా నీకు ఆ,
ఈ పూత నుంచి
ఈ పూతకే.
ఆ, ఈ గ్రోత్ కానీ అంతకుముందు ఉండేనా ఇట్లా?
గ్రోత్
ఈ పూత కానీ గ్రోత్ అంతకుముందు ఉండేనా కొట్టక ముందు?
ఇప్పుడు మేలు సార్.
ఇప్పుడు బాగా వచ్చింది అప్పటికి.
అప్పుడు ఉండలే, అంతకుముందు ఉండలేదు.
ఆ, అప్పటికి బాగా వచ్చింది.
ఇప్పుడే రొంత అది కొట్టిన నుంచే గ్రోత్, ఆ పూత రొంత బాగా వచ్చింది.
ఆ, అదే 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 మన గ్రోత్ బాగుంది, లేతకు బాగా వచ్చింది. అంతకుముందు అయితే ముడతాకులు ఉన్నాయి ఇలా ఇట్లా, కానీ ఈ పైన వచ్చిన ఆకులు బాగా వచ్చినాయి.
ఉమ్.
బాగా
ఉమ్.
మేజర్గా అన్న ఈ సఫారీ కొట్టినామని చెప్పేసి మీరు లేకుంటారు కదా, ఆయన చెప్పినాడు యాక్చువల్గా.
చెప్పినాడు.
అదే చెప్తే అదే కొట్టినామన్నా అని చెప్పేసి అన్నాడు. బాగుంది రిజల్ట్ మళ్ళీ కొట్టినందుకు.
అదే మా తమ్ముడేలే.
మీ తమ్ముడేనాయన?
ఉమ్.
అవునులే. ఆ. ఎప్పుడు పోయిన సంవత్సరం కూడా వాడినారు ఈ మందు ఏమైనా మీరు?
లే, ఈ ఈ ఫీల్డ్కి ఈసారి
ఈసారి పెట్టిండలేదు.
ఈ ఫుడ్ ఈ
పెట్టింది ఫస్ట్. ఈ ప- ఈ
ఈసారి
ఆ, అంటే
ఫీల్డ్కి
ఇంకా
ఫస్ట్ మిరప పెట్టడం,
ఫస్ట్ మిరప
ఫస్ట్ మీరు.
ఫస్ట్ మీరు
ఈసారి
ఫస్ట్ మిరప పెట్టడం.
ఉమ్.
పెట్టినాం అంతే.
ఆ, వాడుకోవచ్చా రైతు ఏదైనా సరే ఈ మందులు?
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
బాగుందా రిజల్ట్?
బాగుంది, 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 బాగుంది.
బాగుంది కదా. ఆ, ప్రతి ఒక్కరు అయితే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
బ్రహ్మ రాష్ట్రం మొత్తం వస్తుంది, మన వాడుకోవచ్చు.
ఆ, ఆ, ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఏంటంటే నువ్వు చెప్పే మాటలు ఆడ రైతులు ఇంకా చాలా మంది చూస్తారు, వేలాది మంది రైతులు.
ఆ, అదే. మన
ఆ,
నువ్వు చెప్పిన తర్వాత బాగుందంటే పలానా రైతు చెప్పినాడు బాగుందని చెప్పేసి నీ మాట మీద నమ్మకంతో ఇంకా చాలా మంది రైతులు కొడతారు.
ఉమ్, ఉమ్, సరే.
ఆ, అదే అనమాట. కాబట్టి మనం ఏదంటే పని చేసిందంటే పని చేసిందని చెప్పాలా, లేదంటే లేదన్నా మనకు పని చేయలేదని చెప్పేసి వదిలేయాలి.
ఆ,
దాని గురించి అవసరం లేదు, లేదు మనకి అది. ఆ, పని చేసింది కదా మందు అయితే బాగుంది కదా.
పని చేసింది. ఉమ్,
అది ఇట్లా ఉంది బ్రదర్, ఫీల్డ్ బాగుంది. దీనికి ఏం చేస్తామంటే ఒకసారి మళ్ళీ అలెక్సా ఫైవ్ చేయించు.
అలెక్సా చేస్తాం.
అలెక్సా ఫైవ్ ఎందుకంటే దీంట్లో త్రిప్స్ ఏమీ లేవు.
లే, ఉం.
అలెక్సా ఫైవ్ చేపి మంచిగా వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవుతుంది. తర్వాత ఒక్కసారి త్రిప్స్ లాంటివి ఏమో ఉండే కాబట్టి అలెక్టా సీజ్మెంట్ కానీ గ్రాస్ యానాప్ కానీ ఒక రౌండ్
ఉం.
అలెక్సో ఫైవ్ జీ కానీ బాగా రిజల్ట్ ఉంది సార్, కొట్టినాం మేము ఆడ.
వేయించేసాయి.
అలెక్సా పై
కొట్టినారా?
ఆ,
ఉమ్.
మనము చూస్తాం కదా, ఆ
అవునవునవును
ఆడ కొ-
పురుషోత్తం పొలం దగ్గర ఉండే ఆ, అదే.
అవునవును.
కొట్టినాం.
ఆ, ఎట్లా ఉంది? బాగుంది రిజల్ట్?
ఉమ్, బాగుందన్న.
అది కూడా బాగా పనిచేసిందా?
ఉమ్, బాగా పనిచేస్తుంది.
బాగుంటుంది, అది కూడా సూపర్ ఉంటుంది.
ఉమ్, ఇది ఎక్కడ కొట్టిండేది ఇక్కడ ఈ మొక్కజొన్న
మీరు ఇక
యాదాలే.
కొట్టిన.
అవునవును. ఆ, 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 అదే అదే.
ఇప్పటిదాకా ఈ మందులు తెలియక ఏ ఏ మందులు
ఉమ్.
ఉమ్,
కొట్టుకుంటున్నప్పుడు ఇప్పుడు ఈ మందులు వచ్చిన తర్వాత ఇప్పుడు మన సఫారీ, మన
అవునవును. ఆ,
ఉమ్,
బజూకా, నెక్స్ట్ అలెక్సా పైజీ వేస్తారు.
అవును,
అంక- డబ్బు ఖర్చు మిగిలిపోయింది, కా కాపు సెట్ అయిపోయింది మాకు.
మిగిలిపోతుంది.
ఉమ్.
మీకు ఒక విషయం, మీరు పోయిన సంవత్సరము సఫారీ ఒకటి, వారేది ఒకటి, బాక్సర్ ఒకటి అవి వాడినారు కదా, కంటిన్యూగా వాడినారు కదా,
ఉం. వారది ఒకటి వారం కంటిన్యూ కంటిన్యూ ఒకదాని ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఈ కొట్టుకు నల్లి తీవ్రత ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం అలెక్టా సీజ్మెంట్కి పోయినాము.
ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకుంటూనే వచ్చినారు మధ్యలో ఎక్కడో. ఉమ్,
మధ్యలో నల్లి తీవ్రత వచ్చినప్పుడు, త్రిప్స్ వచ్చినప్పుడు అలెక్టా సీజ్మెంట్ లేకుండా కంటిన్యూగా అవే వాడేసారు వాడినాము.
అవును, కంటిన్యూగా వాడినారు. మళ్ళీ అవి వాడడం వల్ల నీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కానీ వైరస్లు రావడం కానీ ఏమైనా కనిపించినాయా, గమనించినారా?
ఏ ఒక్క సైడ్ ఎఫెక్ట్ ఏం కనిపి అసలు ఏమేమి చూస్తామన్నా ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఒక్క మొక్కకి ఏమి కాదు, నీట్గా ఉంటుంది.
లేదు. అదే గ్రోత్ కాపు కానీ ఇంకా దిగుబడి
అదే గ్రోత్, అదే కాపు, కాపు మీద కాపు పడుతూనే ఉంటుంది. కొడుతున్నట్లు మనము కొడితే గ్రోత్ వస్తుంటుంది, పడుతూనే ఉంటుంది కాపు.
గ్రోత్ వస్తూ ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ మనకు కనిపించలే వైరస్లు.
సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి లేదు. మీరే చూస్తున్నారు కదా, చూసారు ప్రతి రైతు ఎవరైనా చూసుకోవచ్చు బ్రహ్మను.
అవునవును అవునవును.
ఈ ముడత క్లీన్ ఏ మందు కొట్టినా ఇట్లాంటి రాదు.
ఉమ్. ఈ రిజల్ట్ రాదు మనకి,
ప- పదివేల రూపాయలు ఇచ్చిన ముందుగా నీ రిజల్ట్స్ రాదు, ఈ రిజల్ట్స్ రాదు.
ఈ రిజల్ట్స్ రావు మనకి. ఒకటి అలెక్ట్ సీజ్మేట్ కొట్టినా కూడా ఎంతవరకు నల్లి కంట్రోల్ అవుతుంది, ఏమైనా ముడుతుంటే క్లియర్ అవుతుంది, అంతేగాని మన చెట్టును మాత్రం మీరు రావు రావు,
నలుగు అంతే. మళ్ళీ కొత్త కొత్త కొత్తలాకులు కొత్త కొమ్మలు ఇట్లా రావు రావు. నల్లిని మాత్రం చంపేసి ముడత అట్లనే ఉంటుంది.
అట్లనే ఉంటుంది.
ముడత క్లీన్ చేయాలంటే మళ్ళీ ఆర్గానిక్ బజూకా కానీ సఫారీ కానీ అలెక్సా ఫైవ్ జీ కానీ కొడుతూ ఖచ్చితంగా కొడుతూనే ఉంటే అది క్లీన్ అవుతుంది.
అలెక్స్ ఫైవ్ జీ కానీ ఖచ్చితంగా వేయాల్సింది. అవును, క్లీన్ అయిపోతుంది ఖచ్చితంగా. మీరు ఎన్ని వేల మంది కొట్టినా కూడా రాని రిజల్ట్ దాంతో వస్తుంది, అదైతే హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా దాంతో వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు నేను ఫీల్డ్ పోయించినాం కదా, గుత్తి సడంలో పోయించినాం, ఒక్క రైతే వాడినాడు ఒక రెండు ఎకరాలు ఫస్ట్. ఈ పొద్దు ఆ ఊరు మొత్తం రెండు వందల రెండు వందల ఎకరాలకు వాడినారు ఒక్క పదహైదు రోజుల్లోనే.
అంతే.
అంటే ఆయన పొలం చూసి
అదే మా ఊర్లో మేము మేము స్టార్ట్ చేసినాము. మా అన్నదమ్ములు మొత్తం రెండు వందల ఎకరాలు ఉంటే అందరికీ అందరికీ వాడేసి
అది
ఉమ్.
వచ్చినాము.
అదే అదే
మాతో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఊరు మొత్తం స్టా అయింది అయింది అయింది.
స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం వాడినారు, నమ్మకం వచ్చింది మీకు,
పోయిన నమ్మకం వచ్చింది.
ఉమ్, నమ్మకం వచ్చిన
అందుకే
అదే నమ్మ
దానికి.
ప్రతి ఫీల్డ్ తిరిగి తిరిగి చెప్తున్నాము. మా మాకు అవసరం లేకపోయినా రైతులు చెడిపోకూడదు, ప్రతి ఒక్కరికి చెప్తున్నాము.
మనకి మెయిన్ అదే బా, మీ సబ్జెక్ట్ మీ యొక్క ఉద్దేశం నాకు బాగా నచ్చింది.
మేము
అన్నది వచ్చేసి మేజర్గా ఏంటంటే ఆయన పాపం తిరుగుతున్నాడు, ఆయనకు వచ్చేది ఏం లేకున్నా కూడా తిరిగి అందరికీ కొట్టుకోండి బాగుంటాయి
ఉమ్. ఆ.
బాగుంటుంది చేసాము.
అని చెప్పి మీ విధానం చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది మీ విధానం చూసుకుంటే కనుక. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఆ పక్క చేనులో కొట్టిన మందు రైతు బాగా పనిచేసింటే ఈ రైతు చెప్పడు,
చెప్పండి.
డబ్బాలో దాచి దాచిపెట్టుకుంటారు.
ఇప్పుడుండే రైతులు దాచిపెట్టుకుంటారు.
దాచి
అదే ఈ రైతుల్లో వచ్చిన డిఫెక్ట్ ఏమంటే బాగా పనిచేసింది ఇంకో రైతు ఏమన్నా తీసుకుపోయి కొడతాడేమో అని అది
అదే మనము రై రైతులు ఫెయిల్యూర్ అయ్యేది అక్కడే.
అది అట్లా తీసి పెడితే దాబెట్టి ఇడిసేది
అక్కడే అక్కడే
మనం
అట్లా.
దాచి పెడతారు. అది వచ్చింది ఏమంటే మా ఊరు వరకు పర్వాలేదు, ఏమన్నా పని చేస్తే ఇది పని చేసిందని చెప్తారు.
మనం రైతులు అందరు చెప్తారు. అవును
చెప్పండి.
చెప్పుకోండి,
వేరే
చెప్పేస్తారు.
ఊరికొరు చెప్పుకోండి ఇయడం చెప్.
అట్లే ఉండాలా మనం.
ఆ.
మనం రైతులు రైతుకు రైతుకు మనమే సాయం చేసుకోవాలా,
మనం సాయం చేసుకోవాలి,
ఉమ్.
దాబెట్టుకోరా.
ఎవడో వచ్చి ఏం చేయలేడు మనకి.
ఏం చేయాలి.
నువ్వు చేయలే ఇప్పుడు.
మనం మనమే ఒకరికొకరు చూసుకోవాలా, ఫలానా ఇట్లా మందు కొట్టాలా, ఈ మందు బాగుంది అని నలుగురు చెప్పుకోవాలా, చేసుకోవాలా, మంచిగా ఉండాలా. అదే అనమాట. నలుగురు సలహాలు ఇవ్వడం అన్న పద్ధతి అయితే బాగుంది అబ్బా మీకు.
ఉమ్.
బాగున్నాడు ఆయన చెప్పడం కానీ చేపించడం
ఆ,
ఆ, బాగుంది.
కానీ, మనిషి కూడా పర్ఫెక్ట్గా అన్ని కరెక్ట్గా చెప్తున్నాడు. నేను కూడా అబ్జర్వ్ చేసి ఆయన అడిగినాను ఏమేమి స్ప్రే చేస్తున్నారు ఏంటంటే ఇట్లా చేస్తున్నామన్నా అని చెప్పేసి కూడా అన్నాడు.
ఉమ్, అదే అదే.
కాబట్టి అదే ప్రాసెస్ ఆయన ఫాలో అవ్వండి.
సాయంత్రము మార్నింగ్ తిరుగుతుంటాడు నా.
తిరుగుతుంటాడా?
మా మన ప పనులు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వన్ అవర్ మాకు వాకింగ్ మాత్రం ఉంటుందని, పొద్దున్న సాయంకాలము మాకు ఎట్లో జాగింగ్ వాకింగ్ ఉంటుందని ఫీల్డ్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తాము, విజిట్ చేస్తాము.
అవును, తిరగడము ఉంటుందని విజిట్ చేసి రావడం అంటే. అవునవును విజిట్.
మా పని మా పని
అదే సఫారీ మీరు పోయిన సంవత్సరం వాడించినారు, బాగుంది కదా.
వాడేస్తాం మనం
ఈసారి అలెక్సా ఫైవ్ జీ కూడా కొత్తగా వచ్చింది, అది ఇంకా దీనికంటే కూడా సూపర్ ఉంటుంది. సేమ్ ఇది వారా దగ్గర టెక్దే, అది కూడా వారా దగ్గర టెక్దే అలెక్సా.
వారిది అది చేసాము. అలెక్సీ పైగా చేపించినాము ఆల్రెడీ.
అదే అదే చేయించినారు కదా.
రైతులు ఇద్దరు ఇద్దరు ముగ్గురు రైతులు చేపించేసాము.
అవును అవునవునవును.
ఇంకా అందరికి కంటిన్యూగా ఇప్పుడు ఉండే ఖచ్చితంగా ఈ వంద ఎకరా ఊర్లో ఉండే వంద ఎకరాలు వేస్తారు.
దీనికి కూడా ఖచ్చితంగా వేపి
దా దానికి మాత్రం కన్ఫర్మ్ మేము ఇస్తాము.
వేస్తున్నారు ఖచ్చితంగా. నా స్ప్రే చేయండి.
ఉమ్, వేస్తారు వేస్తారు.
మళ్ళా మనం ఖచ్చితంగా డిసెంబర్ ఎండింగ్ ఆ టైంకి వద్దాము.
ఆ, కాన్
మీరు
అప్పటికి మనం మందులు స్ప్రే చేసిన కాటికి ఎంతవరకు రిజల్ట్స్ వచ్చినాయి కాపు చూద్దాము.
అప్పుడు ఆ కాపు చూసే కన్నా మీరు రావాలి. కాపు చూస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా అర్థమైంది.
అప్పుడు మనం రైతులు చూపించచ్చు, చూపిస్తే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది కదా ఏం వాడినారు ఏంది ఎంతవరకు రిజల్ట్స్ వచ్చినాయి అంటే. మనం రావడానికి కూడా అంత దూరం నుంచి మేజర్ కారణం అదే.
అదే
మనం ఏడో ఉండి మందులు చెప్తా ఉన్నాము, స్ప్రే చేస్తుంటారు, అవి పని చేస్తున్నాయా లేదా మనకు కూడా తెలియాలి కదా.
ఉమ్,
అదే మన
ఉమ్.
ఇప్పుడు
నమ్మకంతో నమ్మకంతో కొట్టారు కాబట్టి ఈ రిజల్ట్స్. ఈ
ఇది అది
ఆ, అట్లా.
మీరు చెప్పిన నమ్మకము ఇంకోరు చెప్పిన నమ్మకం ఈ రిజల్ట్స్ వల్ల వాళ్ళ రైతులు సంతోష ముఖము
అదే అదే అవునవును. మీరు నన్ను నమ్మినారు,
ఆ,
మిమ్మల్ని వాళ్ళు నమ్మినారు.
మిమ్మల్ని వాళ్ళు నమ్మినారు, ఇంకంతే,
ఆ.
అట్లా అంతే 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 అంతకు మించి ఏం తెప్పి చేసుకున్నాను
అంతే ప్రాసెస్ ఏమీ లేదు. మీరు నన్ను నమ్మి తెప్పించుకున్నారు, చేపి స్ప్రే చేయించారు, మిమ్మల్ని వాళ్ళు నమ్మారు.
ఆ.
వాళ్ళు మనల్ని నమ్ముతున్నారు కాబట్టి మనం ఆ ప్రాసెస్ని పర్ఫెక్ట్గా మన మాటని ఎక్కడ పోగొట్టుకోకూడదు, వాళ్ళకి నష్టం రాకూడదు. మన ఉద్దేశం అంతే కదా, రైతు బాగుపడాలా అంతే.
అంతే అంతే.
మనం అంత దూరం నుంచి ఇటుకు రావడానికి మనకి ఏంది కారణము, మనం పనులు వదులుకొని రావడం అంటే ఏంటంటే రైతులకి తెలియజేయాలా, మందులు ఇట్లా ఏం పని చేస్తున్నాయి, ఎట్లా ఉన్నాయి సూచనలు ఇవ్వడం కోసం చెప్పడమే జరిగిందనమాట.
ఏం
అయితే ఈ మందులు అయితే పర్ఫెక్ట్గా నువ్వు పోయిన సంవత్సరం నుంచి వాడినా కదా, ఇంకేం ఏ రైతులైనా ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఏ రైతైనా సరే
ధైర్యంగా వాడుకోవచ్చు ధైర్యంగా ఏ రైతన్నా. ఊరికి వేరే వేరే ఏ మందు కాపు స్టేజ్లో ఉన్నప్పుడు సఫారీ కొట్టుకుంటే కాపు బ్రహ్మాండంగా సెట్ అవుతుంది.
సెట్ అయిపోతుంది.
దానికి ముందు ఏమైనా త్రిప్స్ నల్లి ఉంటే అలెక్టా సీజ్మెంట్ గ్రాసాన ఏదో ఒకటి కొట్టుకుని సఫారీ వేసుకుంటే, సఫారీ తర్వాత డెలిగేట్ వేసుకుంటే సఫారీ కాదు పన్నెండు వందలు చాలా తక్కువ అంటే తక్కువ.
అవును, కొట్టుకోండి, వేస్తే చాలు. దాని కాస్ట్ ఎంత?
మనం ఊరికి ఆరు ట్యాంకులు రెండు వేలు పెడతాము, పెద్ద పెద్ద రేటు కానీ కాదు ఇది, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
అవునవును అవును, పన్నెండు వందలకే
మీ పన్నెండు వందలకి ఈ రిజల్ట్స్ మనము వాళ్ళు ఇరవై వేల రూపాయల ముందు కొట్టినా ఈ రిజల్ట్స్ రాదు.
రాదు, ఖచ్చితంగా ఖచ్చితంగా రాదు.
బాగా చూసి ప్రతి ఒక్క రైతుకి మేము అదే చెప్పేది, నష్టపోదు, కొట్టి కొట్టి నష్టపోదని చెప్పేది అంతే.
ఎందుకంటే మనం వాడని మందులు లేవు ఇక. అవునవును
సఫారీ బజూకా బాక్సర్ కొట్టుకోండి, మీ రిజల్ట్స్ రాకుంటే వాడుకోండి.
అవునవును. బాక్సర్ ప్లేస్లో ఇప్పుడు మనకు వారధి, దాన్ని పేరు మార్చి వారధి చేసినారు, వారధి చేసినారు కాబట్టి బాక్సర్ లేదు, ఇప్పుడు వారధి వస్తుంది అనమాట.
వారిది మార్చ వారు చేసిన అంతే వారిది
బాక్సర్ ప్లేస్లో వారధి వాడుకోవచ్చు.
లాస్ట్ ఇయర్ బాక్సర్ మాకు బ్రహ్మాండంగా పనిచేసింది వారిది.
ఖచ్చితంగా రిజల్ట్స్ అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, దాంట్లో రిజల్ట్లో మాత్రం కాంప్రమైజ్ లేదు.
కాంప్రమైజ్ మేజర్ లేదు.
ఎందుకంటే మీరు ఊర్లో ఉండి ఇక్కడ తిరిగి వాడిస్తున్నారు, ఆ మందులు పని చేయలేకుంటే మీకు బ్యాడ్ నేమే కదా.
మాకు చెడ్డ పేరు ఉంటాము
మేమన్నా ఏడో ఉంటాం అనుకో, ఒకవేళ మీరు ఇక్కడ ఊర్లో ఉండి సొంత మీ రిలేషన్సే అదే మందులు పని చేయలేదంటే మీకే కదా ఇక.
అదే మా మాకే మా పొలం వాళ్ళ పొలం పోయిన ఒకటి, నా పొలం పోయినా ఒకటే, నా పోయినా ఒకటి, దానికోసం బాగుపడదు, చెడిపోకూడదు అంతే.
అదే పైన ఒకటే కదా మనకి. అది మన వల్ల ఒక రైతు బాగుపడినా బాగు పడకపోయినా పర్లేదు కానీ చెడిపోకూడదు. మనం చెడిపోయే సూచన అస్సలు రాకూడదు మనకి, బాగుపడకపోయినా పర్లేదు కానీ అది అది అదే గైడెన్స్తోనే చేపియండి.
దానికి దానికి ప్రతి అంతే అంతే.
అంటే ఏ విధంగా మీకు ఖచ్చితంగా నాకు ఫోన్ కాంటాక్ట్లో ఉండండి ఎప్పుడైనా సరే.
అదే మీకు ఏ సమస్య వచ్చినా మేము కాంటాక్ట్లో ఉంటాం మీకు.
కాంటాక్ట్లో ఉండండి. మీకు ఎప్పుడు ఎట్లా ఏం చేయాలనే ప్రాసెస్ కూడా నేను చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. ఆ ప్రాసెస్తో చేపియండి ఖచ్చితంగా అందరినీ ముందుకు మంచి. ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్ కూడా మార్కెట్ సిచ్యువేషన్ అటు ఇటుగానే ఉంది కాబట్టి కొంచెం తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం మనం.
అదే దానికోసమే ఎక్కువ హెవీ పెట్టుబడి కానీ పోనిచ్చట్లేదు. మనం మన సఫారీ బాక్సర్ నీట్గా పనిచేస్తే నీట్గా కాపు సెట్ అవుతుంది.
అది కాప్ సెట్ అవుతాయి.
నువ్వు దీంట్లోనే ఉన్న అవసరం లేదు.
నువ్వు ఇతర పోవాల్సిన అవసరం లేదు. నీకు త్రిప్స్ నల్లి ఎక్కువైనా కూడా ఒక్కటే గ్రాషియా నాబీలు అలెక్ట సీజ్మెంట్లు.
గ్రాసే అనాబి అంతే, హెవీగా అంతే అంతే. మించి
ఇంకా మనకి అవి కొట్టిన తర్వాత మళ్ళీ కావాలంటే తక్కువ కాస్ట్ ఉన్నాయి. కీఫెన్ ఉన్నది, కీఫెన్ పాస్మెట్ ఒకటి, రోగార్ జంప్ ఒకటి, తక్కువ కాస్ట్లోనే మనకి మంచి పని చేస్తాయి అవి కూడా.
కీప్ పాస్పోర్ట్ పని
ఎప్పుడు కూడా పెద్ద మందులు కొట్టకూడదు. ఇంకోటి ఏమంటే మూడు రోజులు మూడు రోజులు మందు కొట్టొద్దు.
అదే ఐదు ఆరు రోజులకు
మూడు రోజులకి అస్సలు కొట్టొద్దండి.
ఎప్పుడు?
ఐదు నువ్వు ఒక్కసారి కొట్టినావంటే మందు, ఆ
పెద్ద మందు
అదే.
మందు పనిచేయడానికి ఐదు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ!
నువ్వు మూడు రోజులు కొడితే అనుకో ప్రయోజనం లేదు.
ఆ! అదే. అదే.
ఆ మందు పనిచేయదు, ఆ మందు పనిచేయదు, ఏది పనిచేయదు నీకు. ఇంకా ఒక్కసారి కొట్టిన తర్వాత ఐదు రోజులు ఖచ్చితంగా కొట్టాలి.
అదే. అదే సార్.
ఆరో రోజు కొట్టాల మళ్ళీ కొట్టాలంటే నువ్వు.
అట్లా.
ఒకవేళ తెగులు ఉన్నాయనుకో, ఈ రోజు నువ్వు ముడతకు కొట్టిన మందు అలక్ట సీజ్మేటు, మూడు రోజులకి తెగులు మందు కొట్టు కావాలంటే.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే కాయమచ్చకి బూడి తెగులు ఉంటుంది కదా, అదొకటి కొట్టు మూడు రోజులకి.
అట్లా. హ్మ్. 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 హ్మ్.
దానికి దీనికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
కాకుంటే ముడత మందు మాత్రం వారం వారమే కొట్టాల, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
నల్లి కొట్టిన తర్వాత ఇంకోసారి నల్లి కొట్టాలంటే వారం గ్యాప్ ఇవ్వాలి.
ఖచ్చితంగా
వారం గ్యాప్.
ఇప్పుడు అదే ఇక్కడ ఈ ఫీల్డ్కి వారం వారం ఖచ్చితంగా గ్యాప్ ఇస్తాను.
వారం గ్యాప్లో కొట్టండి. అదే
ఆ!
నల్ల టు నల్ల కొట్టాలంటే
ఆ! ఆ!
అది
మిగతా ఏమి ఏమన్నా మూడు ఇవి వచ్చిన క్యాపిటాప్ వంటి తెగుల మందులు వచ్చినప్పుడు మాత్రమే కొడుతున్నాం.
చేయండి, ఆ విధంగా ప్రాసెస్ చేయండి, ఆ విధమైన ప్రాసెస్ చేయండి.
ఆ, సార్.
ఇప్పుడు అన్ని ఇది మన ఫీల్డ్ చూసుకుంటే కనుక మనకి సఫారీ వాడిన తర్వాత ఈ విధమైన రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఈ మనం మందులు స్ప్రే చేసిన తర్వాత మన ఫాలోవర్సే మన అన్న ఇదే ఫాలోవర్స్ అయితే చేపిస్తూ ఉన్నాడు. చాలా బాగుంది తోట అయితే కనుక. ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత మనకి ముడత ఈ ముడత మొత్తం విప్పారి మనకు గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇంకా మనకి మొగ్గలు కనుక పూస్తే పూత అనేది ఇంకా చాలా బాగా కనిపిస్తుంది మనకి ఈ విధంగా వస్తే కనుక. కాబట్టి ఈ విధమైన రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అన్న పోయిన సంవత్సరం నుంచి వాళ్ళ గ్రామం మొత్తం కూడా సఫారీ వాడించడం జరిగింది. ఈసారి అలెక్సా ఫైవ్ జీ కూడా రైతులు స్ప్రే చేస్తున్నారు. ఆల్రెడీ ఆ ఫీల్డ్ కూడా చూసి వచ్చాము, రిజల్ట్స్ కూడా బాగున్నాయి. ఈ ప్రాసెస్ అయితే ఉంది. అన్న మనకు బయట మనకు మూడు వేల రూపాయలు పెట్టి తెచ్చినా కూడా ఆ మందులు కూడా ఇంత రిజల్ట్స్ లేవని చెప్పి వాళ్ళ రైతులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ సఫారీ, ఈ అలెక్సా ఫైవ్ జీలు అయినా సరే ఏదైనా రైతులు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకుని, ఎందుకంటే మన ఫాలోవర్స్ కూడా చాలా చోట్ల ఉన్నారు కాబట్టి మనకు పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ప్రాసెస్ చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు బయోమందులు అని చెప్పేసి కొంతమంది చాలామంది రైతులు అపోహలు పడుతూ ఉంటారు. మనకు బయోమందులు కొడితే ఈ విధమైన రిజల్ట్స్ అయితే రావు. బయోమందులు కొడితే ఒక నాలుగు రోజులు గ్రోత్ వస్తుంది, తర్వాత మళ్ళీ వైరస్ రావడం, ముడత రావడం అట్లాంటి జరుగుతుంది. కాబట్టి మీరు పోయిన సంవత్సరం కంటిన్యూషన్ వాడారు,
భయం ఉంది, ఇన్స్టాంట్గా ఒక రోజులోనే రిజల్ట్స్ వచ్చేస్తుంది. అయిన తర్వాత మూడో రోజుకి డౌన్ ఫాల్ అయిపోతుంది.
రిజల్ట్స్ వచ్చేసారు, మళ్ళీ ఇంకా డౌన్ పని అవుతుంది.
ఇది అట్లా కాదు, ఇప్పుడు సఫారీ కొట్టి నాలుగు ఐదు రోజులు అవుతుంది, ఎంత నీట్గా ఉంది చూడు కొమ్ము.
అవును అవునవును.
దానికి ఆర్గానిక్ ప్రోడక్ట్కి బయోకి దానికి తేడా డిఫరెన్స్ ఏం కాదు అంత.
ఇంకా మీరు దీనికి తేడా, ఇంకా మీరు దీనికి నాలుగు రోజులు కొట్టకపోయినా ఏం ప్రాబ్లం లేదు, ఎనిమిది రోజులైనా కూడా ఏం ప్రాబ్లం లేదు.
భయం భయం ఇన్స్టాంట్గా వస్తుంది, ఒక్కో వన్ డేలోనే వచ్చేసి మూడో రోజుకి డౌన్ ఫాల్.
ఓకే, అంతే. ఈ రోజు కొట్ట కనిపిస్తుంది అట్లా అనమాట.
మన కొట్టింది.
ఇది దీని పూర్తి సమాచారం అయితే కనుక రైతులు అయితే కనుక ఈ విధమైన ప్రాసెస్ అయితే చేస్తున్నారు, మంచి ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.